హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళానో చూస్తున్నారు కదా, మీకే అర్థమై ఉంటుంది ఈ పాటికి. పిస్తా హౌస్ అండి. ఇంకెక్కడికి వెళ్తాను? మనకి ఏదైనా ఒకసారి నచ్చితే అది మళ్ళీ కంపల్సరీ తినాల్సిందే. మొన్నే కదా వెళ్ళాను, మళ్ళీ మా హస్బెండ్ బయటికి వెళ్దామంటే నేను పిస్తా హౌస్కే వస్తాను, నాకు బిర్యానీ కావాలి, మంది తింటాను నేను కంపల్సరీ అని అంటే ఓకే పద వెళ్ళిపోదామన్నారు. తర్వాత జుడియోలో షాపింగ్ చేసుకొని మా హస్బెండ్ ఫార్మల్స్ తీసుకున్నారు, నేను వచ్చేసి లిప్స్టిక్ తీసుకున్నాను. నేను తర్వాత చూపిస్తాను, అది చాలా బాగుంది. ఇప్పుడు మనం పిస్తా హౌస్కి వెళ్ళగానే మనకు welcome drink ఇస్తారు. అబ్బాబాబా అమ్మ, ఆ బిర్యానీ కంటే ఇది welcome drink చాలా అద్భుతంగా ఉంటుందండి. నేనైతే తాగుతాను, కానీ నాకు కడుపు నిండిపోతే మళ్ళీ అది తినలేనేమో అన్నట్టు నేను అసలు కొంచెం తినేసి కొంచెం తాగేసి మా హస్బెండ్కి ఇచ్చేస్తాను. మా హస్బెండ్ తాగిన తర్వాత బిర్యానీ వచ్చేసింది. ఇక ఆ పీసెస్ చూస్తున్నారా, చూస్తుంటేనే ఎంత జ్యూసీగా ఎంత అసలు మస్తు అనిపించింది. అసలు ఆ స్టార్ట్ చేస్తుంటేనే ఎంత బాగా, అసలు నేను ఇక్కడ ఎక్కడ తినలేదండి అలాంటి బిర్యానీ నేను పిస్తా హౌస్లో తిన్నాను. పిస్తా హౌస్లో అయితే నార్మల్గా బిర్యానీ తినేదాన్ని, కానీ మంది ఎప్పుడు తినలేదు. ఇప్పుడు ఒకసారి మొన్న యాక్చువల్గా వెళ్ళినప్పుడు ఎంత బాగా టేస్ట్ అనిపించింది, మళ్ళీ పట్టుబట్టి నేను ఇక్కడికే తీసుకొని వచ్చానన్నమాట. ఇక లాస్ట్లో ఒక డ్రింక్ కూడా ఆర్డర్ చేసాము. అది అంతగా ఏం బాగాలేదు, జస్ట్ అంతే నార్మల్గా ఉందన్నమాట. ఇప్పుడు తినేసి మంచిగా కాసేపు కూర్చొని అక్కడ మాట్లాడుకొని, ఇక్కడ మంది పద్ధతి నాకు నచ్చుతుందండి. ఎందుకంటే కింద కూర్చొని తినాలి కాబట్టి మన తినడం సాంప్రదాయంగా ఉంటుందని నా ఫీలింగ్. నేనైతే లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మా ఫ్యామిలీతో వెళ్ళాం కదా, ఇప్పుడైతే నేను మా హస్బెండ్ మాత్రమే వచ్చాము. అసలు ఎంత బాగా అనిపించిందంటే అసలు ఆ లొకేషను, అంటే అక్కడ మొత్తం వీడియో తీయలేదు నేను, తినడంలోనే బిజీ అయిపోయాను. ఎందుకంటే మళ్ళీ వదిలేసి మా హస్బెండ్ మొత్తం తినేస్తారని. ఇక బిల్ వచ్చేసి 578 రూపీస్ అయ్యిందనమాట. మేము మొత్తం 1 వాటర్ బాటిల్ సంథింగ్ ఇంకా అన్నీ బుక్ చేసుకున్నాము. తర్వాత బిల్ కట్టేసి చలో ఇంటికి వెళ్ళిపోదామని లిఫ్ట్లో బయలుదేరేసి కిందికి వచ్చాము. కిందికి వచ్చిన తర్వాత కూడా మనం ఊరుకుంటామా, కింద అన్ని బిస్కెట్స్ ఇంకా సంథింగ్ కేక్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఆ కింది సెక్షన్లో మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. అవి కంపల్సరీగా నేను తీసుకోవాలని పట్టుబట్టాను అనమాట. ఇంకేముంది, తీసేసుకున్నాడు. ఇదండి ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.